Praise the Lord. ఈరోజు యేసయ్య మాట: నేను నిన్ను విమోచించియున్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచియున్నాను, నీవు నా సొత్తు. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 1వ వచనము. దేవుడు మనల్ని దేని నుండి విమోచించాడు? మనందరం పాపమనే బంధకాలలో బందీగా ఉన్నాము. మనల్ని ఆ బంధకాల నుండి విడిపించడానికి దేవుడే మానవుడిగా మన కోసం జన్మించి, విమోచన క్రయధనముగా ఆ సిలువలో మరణించి, మరణాన్ని సహితం గెలిచి, తిరిగి లేచి పునరుత్థానుడై సజీవుడిగా నేటికి మనల్ని విమోచించడానికి సంసిద్ధంగా ఉన్నాడు. కానీ మనం ఆ దేవుని త్యాగాన్ని మరచి, విమోచించడానికి వచ్చిన ఆ దేవుని దూషిస్తూ, అవమానపరుస్తూ, ఆ పాపం నుండి విమోచించబడడానికి మార్గం తెలియక నశించిపోతున్నాము. కాబట్టి విమోచించే దేవుణ్ణి కలిగి భయపడక ధైర్యంగా దేవుని సొత్తుగా జీవిద్దామా? అట్టి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమెన్.